చిన్న చినుకుపడినా చిత్తడిగా మారుతున్న హైదరాబాద్ మహానగరంలో వరద నీటి నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్న భాగ్యనగరాన్ని విపత్తు నిర్వహణలోనూ ముందుండే విధంగా ఆ బాధ్యతలను ఇటీవల హైడ్రాకు అప్పగించింది. హైడ్రాలో భాగంగా ఉన్న డీఆర్ఎఫ్ను మరింత బలోపేతం చేస్తూ కొత్త వాహనాలు, పరికరాలను సమకూర్చింది. ఈ వర్షాకాలంలో అత్యవసర పనులపై దృష్టి సారించిన హైడ్రా డీఆర్ఎఫ్ బృందాలతో పాటు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలను రంగంలోకి దింపుతోంది. క్షేత్రస్థాయిలో వాటి పనితీరు, డీఆర్ఎఫ్ వాహనాల్లో ఉన్న పరికరాల ఉపయోగంపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో విపత్తుల నిర్వహణ కోసం హైడ్రా మరింత కృషి చేయబోతుంది. ఇటీవలే జీహెచ్ఎంసీ నుంచి అధికారులను తీసుకున్నటువంటి హైడ్రా డిఆర్ఎఫ్ సిబ్బందితో పాటు మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను కూడా సంసిద్ధం చేస్తుంది. సో ఇప్పటికే దాదాపు నూట ముప్పై పైగా ఎమర్జెన్సీ టీంలను సిద్ధం చేస్తున్నటువంటి హైడ్రా ఇప్పటికే హైదరాబాద్లో ఉన్నటువంటి యాభై ఒక పైగా డిఆర్ఎఫ్ టీంలు కూడా ఉన్నాయి. ఒక్కో టీంలో పన్నెండు మంది సిబ్బంది ఉంటారు. ఈ సిబ్బంది సహాయంతో కొత్త వాహనాలతో ఇప్పుడు వర్షాకాలంలో నగరంలో ఎక్కడ చినుకు పడ్డా, ఎక్కడ వరద నీరు నిలిచినా, ఎక్కడ చెట్టు కూలినా వెంటనే హైడ్రా డిఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీములు ప్రత్యక్షం కాబోతున్నాయి. చెట్ల తొలగించడం దగ్గర నుంచి దాదాపు నూట నలభై ప్రాంతాల్లో వరద నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసేందుకంతా కూడా ఆ సిబ్బంది రంగంలోకి దిగబోతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల సో ఒక హైదరాబాద్ నగరంలో వర్షం దాదాపు రెండు సెంటీమీటర్లు కురవాల్సినటువంటి వర్షం పది సెంటీమీటర్లు కూడా కురుస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ మొత్తం కుండపోత వానతో ఆ ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. ప్రధాన రహదారుల మీద మోకాళ్ళ లోతు నీళ్లు నిలిచి సో ఎటు ఆ వాహనాలకు గంటల తరబడి రాకపోకలు అనేది అంతరాయం కలుగుతుంది. ప్రజలు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేకంగా హైదరాబాద్ నగరం మీద దృష్టి సారించి జీహెచ్ఎంసీ చేపట్టినటువంటి మాన్సూన్ సంబంధించిన ఎమర్జెన్సీ టీంలను హైడ్రాకు అప్పగించింది. హైడ్రా ఇప్పటికే నగరంలో చాలా సంబంధించి చెరువుల ఆక్రమణలు కావచ్చు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణల మీద ఉక్కుపాదం మోపుతూ కబ్జాల నుంచి ప్రభుత్వ స్థలాలను రక్షిస్తూ ప్రజలకు ఒక భరోసానిస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ప్రతిసారి చిన్న చినుకుపడ్డా చిత్తడేటువంటి హైదరాబాద్ నగరంలో విమర్శలు వెల్లువెత్తడమే కాకుండా ఫిర్యాదులు కూడా చాలా వరకు వస్తున్న నేపథ్యంలో ఈ బాధ్యతలను హైడ్రా భుజానికి ఎత్తుకుంది. మరి హైడ్రా కూడా ఈ విపత్తు నిర్వహణ వర్షాకాలం ప్రతి వర్షాకాలంలో ఎదురవుతున్నటువంటి సమస్యలకు పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు ప్రత్యేకంగా రంగంలో దిగబోతుంది. దీనికి సంబంధించి హైడ్రా మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలకు సంబంధించి నూట ముప్పై టీంలను సంసిద్ధం చేస్తుంది. అదేవిధంగా హైడ్రాలో ఉన్నటువంటి దాదాపు యాభై ఒక్క డిఆర్ఎఫ్ టీములు కూడా ఉన్నాయి. ఆ యాభై ఒక్క డిఆర్ఎఫ్ టీంలకు సంబంధించి కూడా ప్రత్యేక వాహనాలను సమకూర్చింది. అదేవిధంగా అత్యాధునిక యంత్రాలను కూడా సమకూర్చింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం డిఆర్ఎఫ్కు ఒక టీంకు సంబంధించి నలభై ఎనిమిదో టీం ఇది చందానగర్లో పనిచేస్తుంటుంది. దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి వాహనం ఉంది. గతంలో ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు సరైన పరికరాలు లేవు, సరైన ఎక్విప్మెంట్ లేదు, సరైన మానవ వనరులు లేరు అని చెప్పేసి సాగ్గా చూపించేటువంటి ప్రయత్నాలు జరిగేవి. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి అలాంటి పరిస్థితులు తలెత్తకుండానే డిఆర్ఎఫ్ టీంలకు ప్రత్యేకంగా వాహనాలు సమకూర్చడంతో పాటు ఎక్కడికక్కడ దానిలో కావాల్సినటువంటి అవసరమైనటువంటి సామగ్రిని అంతా కూడా సమకూర్చి ఒక కిట్గా ఒక ప్రత్యేక వాహనం రూపంలో అందించడం జరిగింది. మరి ఈ వాహనంలో ఏ విధమైనటువంటి ఎక్విప్మెంట్ ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ఈ వాహనం ద్వారా ఈ యొక్క టీం దాదాపు పదిహేను మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యులు ఏ విధంగా పనిచేయబోతున్నారు, ప్రధాన రహదారుల మీద కూలినటువంటి చెట్లను తొలగించడంతో పాటు నీరు నిలిచేటువంటి ప్రాంతాల్లో ఏ విధంగా వరద నీరును మళ్లించబోతున్నారు, అందులో ఎలాంటి ఎక్విప్మెంట్ల ద్వారా పనిచేయబోతున్నారు అనేది ఒకసారి చూద్దాం. సార్, మరి డిఆర్ఎఫ్ వెహికల్లోకి వెళ్దాం. ఆ వెహికల్లో ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది? ఇందాక నేను చెప్పినట్లుగా ప్రతి సందర్భంలోనూ వాళ్ళకు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ప్రభుత్వం సమకూర్చింది. మరి వెహికల్లో ఎలాంటి ఎక్విప్మెంట్ ద్వారా వీళ్ళు పనిచేయబోతున్నారు, దాని అటువంటి ఇబ్బందిని ఎలా తొలగించబోతున్నారు అని తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు, ఎప్పటి నుంచి మీరు డిఆర్ఎఫ్లో పనిచేస్తున్నారు?
రెండు వేల పద్దెనిమిది నుంచి సార్.
సో రెండు వేల పద్దెనిమిది నుంచి పనిచేస్తున్నారు కాబట్టి హైదరాబాద్ మీద మీకు పూర్తిగా ఒక అవగాహన ఉంటుంది, ఎలాంటి సందర్భంలో ఎక్కడ వరద నీరు నిలుస్తుంది, ఎక్కడ చెట్లు కూలుతాయి అనేది. సో ఎట్లా ఉంది గతంలో పనిచేసిన అనుభవం ఎలా ఉంది, ఇప్పుడు వర్షాకాలంలో ఎలాంటి అంచనా ఉంది?
చెట్లు వర్షం పడ్డప్పుడు పడిపోతున్నాయి సార్, అప్పుడు మేము రెస్పాండ్ అయిపోతున్నాం సార్. వాటర్ నిండినా కానీ రెస్పాండ్ అవుతున్నాము, ఫైర్ కంప్లైంట్ వచ్చినా రెస్పాండ్ అవుతాం సార్. ఎమర్జెన్సీ ఏది వచ్చినా రెస్పాండ్ అవుతాం సార్.
సో ఇప్పుడు ఈ వెహికల్ బాధ్యత అంతా కూడా మీదే కాబట్టి ఈ వెహికల్లో ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది చూపిస్తారా ఒకసారి? ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భంలో ఆ ఎక్విప్మెంట్ వాడతారు?
Okay sir. Building collapse అయినప్పుడు కటర్ మిషన్తో కూడా కట్ చేస్తాం సార్ చిన్న చిన్నగా. ఇప్పుడు మళ్ళా వాటర్ నిండినప్పుడు చిన్న ఇది సుగ్న మోటార్ అని పెడతాం సార్. ఈ చిన్న పంపు, ఇది ఒక పెద్ద వాటర్ వచ్చినప్పుడు ఈ టెన్ హెచ్పి కూడా పెడతాం సార్. ఇది మొత్తము ఈ పైపు ఈ పంపులు పెడతాము. మళ్ళీ ఈ పారలు గడపరలు వాటర్లోనే వాడతాం సార్. ట్రీ కంప్లైంట్లు వచ్చినప్పుడు ఈ మిషన్లు వాడతాం సార్. ఈ గమ్ షూస్ కూడా వాటర్లోనే వాడతాం సార్. ఈ గంపలు ఈ ఏదన్నా బాగా వాటర్ ఉంటే ఎత్తిపోవడానికి దానికి దీనికి యూజ్ చేస్తాం సార్. మళ్ళీ చిన్న చిన్న రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతాయి కదా సార్, అట్లా అయినప్పుడు మా దగ్గర మెడికల్ కిట్ కూడా ఉంటుంది సార్, అది కూడా యూజ్ చేస్తాం సార్.
మెడికల్ అంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్.
అవును సార్. అది అట్లా అయినప్పుడు కూడా ఇది చిన్న చిన్న గాయాలకు కూడా మేము యూజ్ చేస్తాం సార్ పబ్లిక్ గురించి సార్. మళ్ళీ బ్యాటరీ మన డ్రాయింగ్ లైట్లు కూడా నైట్ పూట పంపుల కాడ వాటర్ కాడ చెట్లకు పోయినా దాని కరెంటు కూడా ఉండదు కదా సార్, అప్పుడు యూజ్ చేస్తాం సార్. ఈ లైఫ్ జాకెట్ సార్, వాటర్ వలన చిల్లర పడిపోయినప్పుడు కూడా వేసుకుంటాం, ఇది కూడా యూజ్ చేస్తాం సార్. ఈ లైఫ్ అనేది సార్, ఇది కూడా వాటర్ అనేది యూజ్ చేస్తాం సార్.
ఫైర్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఫైర్ బాల్ అనేది ఇది కూడా యూజ్ చేస్తాం sir.
Fire ball
Fire ball sir. ఇదేమో మళ్ళీ ఫైర్ అయినప్పుడు ఎగ్జిబిషన్ మీటింగ్ అది పౌడర్ అనేది ఏబిసిడి అనేది ఇది కూడా యూజ్ చేస్తాం సార్ ఫైర్కి. ఇది కూడా ఫైర్ బాలే సార్. ఇది ఫైర్ బాలే సార్. ఇవి ఫైర్ జాకెట్లే సార్. అది లైబాయ్ jacket sir.
fire balls, life jackets,
అది మళ్ళీ ఫైర్ యొక్క క్వాలిటీ కూడా ఉంటుంది సార్. ఇలా ఫైర్ బాల్స్, అది ఫైర్ గమ్ షూస్ కూడా అవి ఉంటాయి సార్ ఇలా. ఇది బిల్డింగ్ కులాప్స్ అయినప్పుడు చిన్న చిన్న కటర్లు, చిన్న చిన్న రాడ్లు కూడా కట్ చేయడానికి పనిచేస్తారు మిషన్ మిషన్లు.
అందులో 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 ఏముంటాయి? ఆ కిట్లో ఏముంటాయి?
ఇలా మన మిషన్ ఉంటుంది సార్, అది కా రాడ్లు కట్ చేసే బోర్డులు ఇట్లా చిన్న చిన్న వాటిని కట్ చేసేస్తాం సార్. అది ఏమో డామా డెమాలేషన్ హమరా సార్, అది పెద్ద హామర్ సార్. అది కూడా యూజ్ చేస్తాం సార్ బిల్డింగ్ కులాప్స్ అయినప్పుడు. ఫైర్ అయినప్పుడు కూడా ఫైర్ అయినప్పుడు ఆ నెట్ కూడా యూజ్ చేస్తాం, ఆ రోప్ లాడర్ కూడా యూజ్ చేస్తాం సార్. హెల్మెట్స్ ఇవన్నీ యూజ్ చేస్తాం సార్.
పైపు, పెద్ద పైప్ కూడా కనబడుతుంది కదా, అది ఎక్కడ ఏ సందర్భం అంటే వాటర్ లాగింగ్ సందర్భంలో వాడతారు అది?
ఫైర్ అయినప్పుడు ఇక్కడ దీనికి యూజ్ చేస్తాం sir. Out out going use చేస్తాం సార్. అది కూడా
ఈ పంపు సామర్థ్యం ఎంత ఇది?
ఇది టెన్ హెచ్పి సార్.
దీనికి జనరేటర్ కూడా దీనికి ఇన్బిల్డ్ చేసినట్టున్నారు.
జనరేటర్ కూడా కరెంట్ లేనప్పుడు యూజ్ చేస్తాం సార్. లేకపోతే కరెంట్ లేనప్పుడు ట్రీ కాల్ కంప్లీట్ అది మిషన్లు కూడా పెట్రోల్తోని బ్యాటరీతోని తోని కూడా యూజ్ చేస్తాం సార్.
బ్యాటరీతో వాడే ఎక్విప్మెంట్ కూడా ఉంది ఇందులో.
అవును సార్, ఉన్నాయి సార్.
ఈ వెహికల్ ఒక ఎమర్జెన్సీ ప్రాంతంలోకి, ఒక వాటర్ లాగింగ్ కావచ్చు, ఇందాక ఒక చెట్టు కూలిన ప్రాంతంలోకి ఎంతసేపట్లో చేరుకుంటుంది మీ టీం అంతా?
ట్రాఫిక్ లేకపోతే జల్దీ వెళ్ళిపోతాం సార్. ట్రాఫిక్ని బట్టి వెళ్తాం సార్. జల్దీ తొందరగా తొందరగా వెళ్ళిపోయేటట్టు యూజ్ చేస్తాం సార్ ఎప్పుడైనా.
చూసారుగా డిఆర్ఎఫ్కి సంబంధించి కంట్రోల్ రూమ్ నుంచి ఎదుర్కొన్నటువంటి ఫిర్యాదులన్నీ కూడా సో ఈ టీంలోకి అందుతుంటాయి. వెంటనే వాళ్ళు సత్వరమే స్పందించి సో సాధ్యమైనంత త్వరగా ఆ ప్రదేశానికి చేరుకుని అక్కడ నీళ్లు నిలిచినా, లేదంటే చెట్టు విరిగిపడినా, లేదంటే అగ్ని ప్రమాదం సంభవించినా, మరీ విపత్తు అయినప్పటికీ వాళ్ళు సత్వరమే స్పందించి ఇందులో ఉన్నటువంటి పరికరాల ద్వారా ఆ విపత్తుకు సంబంధించినటువంటి ప్రమాదాన్ని నివారించే ప్రయత్నం చేస్తారు. దాని ద్వారా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసేందుకు వీరంతా కూడా సిద్ధమయ్యారు. ఇలా ప్రతి సంవత్సరం గతంలో ఎన్ని చేసినప్పటికీ ఈ సంవత్సరం నుంచి హైడ్రా మాత్రం పూర్తి స్థాయిలో ప్రతి ఎక్విప్మెంట్, ప్రతి వాహనంలో లో అత్యాధునిక పరికరాల ద్వారా ఈ నగరంలో జరిగేటువంటి ఈ ఇబ్బందులను ప్రజల నుంచి తొలగించేందుకు, ప్రజలు ఇబ్బంది లేకుండా చూసేందుకు ప్రయత్నిస్తుంది. దీని ద్వారా ఈ టీంలను అన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ క్షణాల్లో స్పాట్లో ఉండి ప్రజలను ప్రమాదాల నుంచి కావచ్చు, సమస్యల నుంచి ప్రయత్నించేందుకైతే హైడ్రా కృషి చేస్తుంది. కెమెరామెన్ నరేందర్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.